Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. ముందుగా మత్తయి పదహారులో యేసు అడిగాడు, నేనెవరని ప్రజలు అనుకుంటున్నారని. వారు కొందరు బాప్తిస్మమిచ్చు యోహాననియు, కొందరు ఏలియా అనియు, కొందరు యిర్మీయా లేక ప్రవక్తల్లో ఒకడని చెప్పిరి. అందుకైన మీరైతే ఎవరని చెప్పుకొంచున్నారని అడిగాను. పేతురు వెంటనే చెప్పాడు, ఎందుకంటే పేతురు అగ్రెసివ్గా ధైర్యం కల వ్యక్తిత్వం కలిగినందున సమస్యలోనూ పడ్డాడు. కానీ కనీసం అతడు ప్యాసివ్గా లేడు, ఏమీ చేయకుండా. పేతురు చెప్పాడు, నీవు క్రీస్తువి, సజీవుడైన దేవుని కుమారుడవు. అందుకు యేసు అతనితో, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే కాని నరులు నీకు బయలుపరచలేదు. మరియు నీవు పేతురవు, నీవొక బండవి. ఈ బండ మీద, ఆ బండ నిజంగా పేతురు కాదు, ఆయన చెప్తున్న బండ అనేది పేతురు విశ్వాసము ఆయన ఏర్పరిచింది. నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవు. నేను నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవు. మీరు బైబిల్ని ఎంతవరకు చదివారో నాకు తెలీదు, కానీ కావాలనుకుంటే చివరికి స్కిప్ చేసి వెళితే మనం గెలిచామని తెలుసుకుంటారు. ఆమేన్. కాబట్టి మన నిజంగా మనం ఇక్కడ మన దేశంలో విషయాలన్నీ మారిపోవాలని చూడ్డానికి మన వంతు ప్రయత్నం చేయాలనుకున్న రాజ్యంలోనికి వీలైనంత మంది ప్రజల్ని తీసుకురాగలిగేలా చూడాలి. జాగ్రత్తగా వినండి. మన చుట్టూ జరిగే ప్రతిదాని గురించి మనం చింతించిన అవసరం లేదు. భయంలో జీవించాల్సిన అవసరం లేదు. వరి కానక్కర్లేదు. నంబర్ వన్, అది మీకేమేలు చేయదు, అది దేన్ని మార్చలేదు. బైబిల్ చెప్తుంది మనం విజేతల కంటే ఎక్కువ అని. అంటే అర్థం ఏమిటి? అంటే విజేత అంటే ఏమిటో అర్థం చేసుకోగలను, కానీ విజేత కంటే ఎక్కువ అంటే దాని అర్థం చూడండి, ఒకలా ఇది నా సొంత ఐడియా, కానీ బహుశా దాని అర్థం మనకు దేవునితో మంచి అనుభవం ఉందని, ఆయన వాక్యాన్ని నమ్ముతాము. మనకు మనకు అసలు సమస్య రాకముందే విజయం పొందాము అని మనకు తెలుసు.
దాని గురించి ఆలోచించండి. ఎందుకంటే జీవితంలో మీకు సమస్యలు వస్తాయి. ఈరోజు మనకి ఎన్నో సమస్యలు ఉన్నాయి, దాని గురించి తర్వాత చెప్తాను. చాలా కొన్ని రోజులే అలా గడుస్తాయి. అంటే అపవాది ఒంటరిగా వదిలాడని అనుకునేవి, ఎందుకంటే భూమి చుట్టూ ఇలా చేస్తూ తిరుగుతాం. కాదు, అది చాలా ఈజీ. కనుక మీరు నిర్ణయం తీసుకోండి. మీ జీవితంలో శ్రమలు శోధనలు ఉంటాయి. తుఫాన్లన్నీ కూడా అడవుల్లోనే రావు, ఎప్పుడు వస్తాయో తెలీదు మనకు. అందుకే మీరు నిర్ణయించుకోండి ఏమనంటే, మీరు దేని నుంచి వెళ్ళవలసి వచ్చినా సరే చెప్పండి, వెళ్ళవలసిన. చూడండి, చాలాసార్లు ప్రజలు వాళ్ళు దేని నుంచి వెళ్తున్నారో చెప్పాలనుకుంటారు. ఇక చివరికి నేనన్నా ప్రేజ్ గాడ్, మీరు వెళ్తున్నందుకు, ఎక్కడో మధ్యలో ఇరుక్కుపోనందుకు. నేను చాలా విషయాల నుంచి వెళ్ళా, కానీ నా సాక్ష్యం ఇంకా ఇక్కడే ఉన్నాను. అది ఎంతో మంచి సాక్ష్యం. మనం ఎన్నో కష్టమైన విషయాల నుంచి వెళ్ళి ఇలా అంటాం, నేను ఇంకా నిల్చుని ఉన్నాను, ఇప్పటికీ దేవుణ్ణి నమ్ముతున్నాను, యేసుని ప్రేమిస్తున్నాను, నేను వదిలి వెళ్ళేదాన్ని కాదు. క్రీస్తు తీసుకుని వెళ్ళడానికి వచ్చినప్పుడు ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. కనుక మనం కష్టం అంటే భయపడకూడదు, ఎవరికీ అది నచ్చదు. కానీ భయంలో జీవించవద్దని ప్రోత్సహిస్తూ ఉన్నాను. న్యూస్ని చదవడం గురించి చేయాలనుకున్నది చేయవచ్చు, చెత్తనంతా వినడానికి అయితే దానికై నేను ఎక్కువ టైంని వేస్ట్ చేయను, ఎందుకంటే అందులో ఎక్కువగా నిజం కాదు కనుక. అంటే ముందుగా వాళ్ళంటారు అది కానీ బ్యాడ్ న్యూస్ కాకపోతే న్యూసే కాదు కనుక, అదంతా కూడా బ్యాడ్ న్యూసే. నేను గుడ్ న్యూస్ని అంటిపెట్టుకుని ఉండాలనుకుంటా. ప్రపంచంలో ఏం జరుగుతున్నా దాని పట్ల మెలకువగా ఉండాలి. జరిగే కొన్ని విషయాల బుద్ధిహీనత మరియు పిచ్చితనం గురించి. అయితే మనం ఊరికే కూర్చుని దాని గురించి గాసిప్ చేస్తూ ఉంటే ఏ సహాయం దొరకదు. సోషల్ మీడియాకి వెళ్ళి అరిచి ఫిర్యాదులు చేసినా మనం ప్రార్థించాలి. ప్రతి ఒక్క ఎలక్షన్లోనూ ఓటు వేయాలి. మీకు వేయాలని అనిపించినా అనిపించకపోయినా ఓటు గాని వేయకుంటే ఫిర్యాదు చేసే హక్కు ఉండదు. ఆమేన్. అయితే మనం భయపడినవసరం లేదు. అందుకే దాన్ని గుర్తుంచుకోండి, మీరు భయపడినవసరం లేదు. తర్వాత యేసు ముందుకు సాగి పేతురుతో ఇలా అన్నాడు. అయ్యో, గాలి నా పేజీలను ఎగరగొట్టింది. పేతురు, పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకిచ్చేదను. తాళపు చెవులతో తాళం వేయవచ్చు, తెరవచ్చునవునా? పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చెదను, నీవు భూలోకమందు దేన్ని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును. ఇప్పుడు ఇది యాంప్లిఫైడ్ అనువాదం, నాకు ఇది ఇష్టం. భూలోకమందు దేని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును అనే దానికంటే చూడండి, మనం పరం మీద అధికారం చేయం. అయితే దేవుని పిల్లలుగా దేవునితో కలిసి వర్క్ చేయడానికి మనకు అధికారం ఇవ్వబడినది, పరమును భూమి మీదకు తీసుకుని రావడానికి. కనుక ఆయన అన్నాడు, నీవు బంధించగలవు, విప్పగలవు. పరలోకంలో జరుగుతున్న దాని ప్రకారంగా ఇప్పుడు నేను చర్చికి ఎన్నో ఎన్నో ఏళ్ళు వెళ్ళానంటే బహుశా అపవాది నిజం అని గుర్తించడానికి ఎంతో కాలం ముందుగా. దాని అర్థం నేను అవును చర్చిలో అతని గురించి కొంచెంగా విన్నా, కానీ ఎన్నడూ అతడు నిజమైన శత్రువని నిజంగా తెలీదు. నిజమైన నిజంగా శత్రువు అని. కనుక ఎక్కువగా మన సమస్యల్ని ఇతరుల మీద వేస్తాం లేదా వేరే దేని మీదనన్నా. నిజంగా దానంతటి వెనుక అపవాదున్నాడు. దానిలోని ప్రతి అడుగులోనూ. పేతురు యేసును ప్రక్కకు తీసుకుని వెళ్ళి గద్దించినప్పుడు, అంటే అది మూగుగా ఉండడాన్ని ఊహించలేను, కానీ అలానే ఉంటాం. యేసు వారికి చెప్తున్నాడు ఆయన యెరూషలేముకు వెళ్లే సమయం ఆసన్నమైందని, ఆయన ఎలా మరణిస్తాడని. ఆయన ఎంతో గంభీరంగా ఉన్నాడప్పుడు. పేతురు ఆయన చేయి పట్టుకుని పక్కకు లాగి, ఓ ప్రభువా, అది నీకు ఎన్నడూ కలుగదు అనెను. వెంటనే యేసు పేతురు వైపు తిరిగి, సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు. ఆయన దాని గురించి ఆలోచించలేదు, ఆయన టైం వేస్ట్ చేయలేదు. ఇప్పుడు ఆయన పేతుర్ని అపవాది అనలేదు, కానీ ఆయనకు తెలుసు పేతురు ద్వారా అపవాదే పనిచేస్తున్నాడు అని. మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మిమ్ములను నిజంగా నిజంగా ప్రేమించేవారు కూడా చాలాసార్లు తెలియకుండానే అపవాదిని వారి ద్వారా వర్క్ చేయనిస్తారు, మిమ్మల్ని నిరాశపరచడానికి లేదా దేవుడు చేయమన్నాడని చెప్పింది మీరు నమ్మిన దాన్ని చేయకుండా ఉండడానికి. దేవుడు నాతో ఆయన వాక్యాన్ని బోధించమని చెప్పినప్పుడు ప్రజలు తెలుసుకోవాలనుకుంటారు, ఏదైనా విషయం దేవుడని మీకు ఎలా తెలుస్తుంది? చూడండి, నా విషయంలో మీకు తెలుసా, నాకు తెలుసా అంతే. బయటకు గట్టిగా స్వరాన్ని విన్ను. కానీ దేవుడు ఏదైనా చేయమని పిలుపునిచ్చినప్పుడు దానికోసం నిజమైన కోరికను కలుగచేస్తాడు. అప్పుడు మీరు మీకు మీరుగా ఏం చేయలేరు, మీరు దాన్ని చేయాలంతే, మీరు ఆగలేరంతే. అవును నిజమే, అది జరిగి చాలా కాలమైంది. అంటే నేనంటే ఇష్టం ఉన్న ఎంతోమంది నన్ను నిరాశ పరచడానికి ట్రై చేశారు. నేను ఒక స్త్రీ అయినందున చేయలేనని చెప్పడానికి ట్రై చేశారు. నేను ఒక స్త్రీని కనుక దేవుని నుంచి వినలేదన్నారు. ఒక స్త్రీ ఈ పని చేయదు, దేవునికి చెప్పా నేను చేయలేను స్త్రీని అని. ఆయన నాకు పిలుపుని ఇవ్వకముందే అది ఆయనకు తెలుసని గుర్తు చేశాడు. మీరు అర్థం చేసుకోవాలి, పౌలు చెప్పిన కొన్ని విషయాలు ఆ సమయంలో సాంస్కృతికమైనవి కనుక మీరది మనసులో ఉంచుకోండి. ఎప్పుడు ఎవరి మాట వినవద్దని చెప్పడం లేదు, కానీ ఈ రోజున ఇక్కడ కొంతమంది ఉన్నారేమో మీ జీవితంలో నిర్ణయించుకునే సరైన చోటులో ఉన్నారు. సరైన సరైన వారి నుంచి సలహాను మీరు పొందితే అది మంచిదే. భక్తి భక్తిహీనుల వద్ద నుండి సలహాను తీసుకోవద్దని బైబిల్ చెప్తుంది. అయితే అందరికంటే ఎక్కువగా మీరు దేవుణ్ణే వినాలి. ఎవరైనా సరే మీకు ఏది ప్రవచించినా లేదా బోధించినా లేదా సలహానిచ్చినా దాన్ని దేవుని వద్దకు తీసుకుని వెళ్ళి ఇలా చెప్పాలి, ఇది రైటేనా? నిజంగా నీవు నన్ను చేయమన్నది ఇదేనా? కొన్నిసార్లు మనం ఇతరుల మీద ఎక్కువగా ఆధారపడతాం. ఆమేన్. కనుక తర్వాత మూడు పాఠాల్లో నేను డేవ్కి చెప్పాను, నా వద్ద ఇరవై ఒక్క పాయింట్లు ఉన్నాయి. ఆయన నవ్వారు, పెద్దగా నవ్వి అన్నారు, అవును బహుశా అది ఓ రెండు పాయింట్ల సందేశం అయి ఉంటుంది, ఎందుకంటే నా దగ్గర ఇప్పుడు ఈ పాయింట్లుంటాయి, అన్నిటినీ పూర్తి చేయలేను. పాయింట్ నెంబర్ వన్, ఎలా దూరంగా అపవాదిని ఎలా ఓడించాలి? బహుశా అది తుఫాన్లో శాంతంగా ఉండడమే. అది ఎంత ముఖ్యం అనేది నిజంగా మనకు తెలుసా అని నాకు తెలీదు. ఇక ముందుగా మనము మనుషులం కదా, సమస్యలు వచ్చినప్పుడు అది సహజమే. ముఖ్యంగా అది మీరు ఆశించనిది అయినప్పుడు మన మొదటి స్పందన ఇలా ఉండడం సహజమే, అప్సెట్ అవ్వడం. నేనవుతాను, మీరు అవుతారు, డేవ్ అరుదుగా అవుతారు. కానీ డేవ్ మనందరికంటే వేరే ప్లేన్లో ఉంటారు, ఆయన వేరే ఎక్కడో ఉన్నట్లుంటారు. ఆయన ఎప్పుడైనా అప్సెట్ అయ్యేది ఏదైనా ఉంటే కేవలం గవర్నమెంట్ మరియు గోల్ఫ్ గురించే. దీనికి పర్సనాలిటీకి కూడా ఎంతో సంబంధం ఉంది. డేవ్ నిజంగా ఎంతో ఈజీ గోయింగ్, విశ్రాంతిగా ఉంటారు. నేను ఎక్కువగా ఎలా అంటే నేనే నేనే దాన్ని సరిచేస్తా. కాబట్టి మీరు అప్సెట్ అవడం మొదలవుతున్నారని ఫీల్ అయినప్పుడు మీలో ఎంతమంది మీరుగా ఎప్పుడు అప్సెట్ అవడం మొదలవుతున్నారని ఫీల్ అవుతారో? ఓకే, మీరు ఇక్కడ ఊరికే నిల్చోలేరు లేదా కూర్చుని ఏమీ చేయకుండా ఉండరు. అది అపవాది అని మీరు గుర్తించి అతన్ని ఎదిరించవలసి ఉంటుంది. నేను చేస్తాను. నేను అలా ఫీల్ అవ్వడం మొదలవగానే నాతో నేను మాట్లాడుకుంటాను, నాతో నేను మాట్లాడతాను. దాన్ని నేను హద్దు మీరి నాతో మాట్లాడుకోవడం అంట. మీరు అలా చేయాలని ప్రోత్సహిస్తున్నా అంటే నాతో నేను ఇటువంటి చెప్పుకుంటా. ఇప్పుడు జాయిస్, గతంలో నీకు అన్ని రకాల సమస్యలు ఉండేవి చూడు, నువ్వింకా ఇక్కడే ఉన్నావు, వాటిలోని ప్రతి ఒక్కదాన్ని దేవుడు కేర్ తీసుకున్నాడు.
కనుక దేవుడు నమ్మదగినవాడు. గతంలోని విజయాలను గుర్తు తెచ్చుకోండి. మీ ముందు ఒక కొత్త సవాల్ అనేది ఉన్నప్పుడు అదెంతో శక్తివంతమైంది గత విజయాలను గుర్తు చేసుకోవడం అంటే. అందుకనే నేను ఒక జర్నల్ని పెట్టుకోవడానికి ఉన్న కారణం. కనుక నాకు గాని అటువంటి సమయాల్లో ఒకటి ఉంటే, నిజంగా నేను కష్ట సమయం నుంచి వెళ్తుంటే వెనక్కి తిరిగి గతంలో పొందిన కొన్ని విజయాలను చూడగలను. బహుశా ముప్పై ఏడేళ్లయింది నాకు క్యాన్సర్ ఉందని డయాగ్నోస్ చేశారు. కనుక ఒకవైపున మాస్టెక్టమీ చేయవలసి వచ్చింది. తెలుసా, ఎప్పుడైనా సరే క్యాన్సర్ అనే మాటను విన్నప్పుడు ఎంతో భయంగా ఉంటుంది. మీకు బాగైంది అని చెప్పిన తర్వాత కూడా అప్పటికీ ఏదో ఒక రోజున అది తిరిగి రాదు అన్న దాని గురించి కన్సర్న్ ఉండదనేది ఒక సవాలే. అయితే నేనిక్కడ ఈరోజు ముప్పై ఏడు మ్యామోగ్రామ్ల తర్వాత కూడా ఉన్నాను. ఎన్నడూ చెడిది మాత్రం లేదు. ఇప్పుడు ఒకసారి వాళ్ళు దేన్నో చూశారని అనుకున్నారు. వాళ్ళు పెట్ స్కాన్ చేశారంటే పూర్తి బాడీని స్కాన్ చేస్తుంది. వాళ్ళు నాకు ఆసక్తికరమైన విషయాన్ని చెప్పారు. దాన్ని చదివిన అతను ఇలా చెప్పాడు, ఇది చూస్తే ఎలా ఉందంటే మీకేదో క్యాన్సర్ లాంటి లీజ్ లీజియన్స్ మీ వెన్నెముక మీద ఒక సమయంలో ఉండేవి, అయితే అవి వాటిగా నయమైపోయాయి. నేను అనుకున్నా బహుశా అవి వాటంతటా అవి బాగా ఉండవు, కానీ దేవుడెవరో మనకు తెలుసు. ఆమేన్. ఇప్పుడు మా వద్ద మా కొరకు ముప్పై ఏడేళ్లు పనిచేసిన ఒక ఆవిడ ఉన్నారు. చెప్పాలంటే ఆవిడ అంత మంచిగా లేదా అంత పాజిటివ్గా ఉండేవారిని మీరు ఎక్కడా చూచుండ్రు. ఈ మధ్యనే ఆమె క్యాన్సర్తో పోయారు. సరే, అందరూ ఆమె బాగవ్వాలని ప్రార్థించారు, బాగు చేయమని ప్రార్థించారు. అయితే అది పనిచేయలేదు. అయితే దేవుడు ఎల్లప్పుడూ మనంగానే ఆయన్ను చేయనిస్తే విషయాల నుంచి మేలునే చేస్తాడు. మనం వెళ్ళే సమయం వచ్చినప్పుడు మనం వెళ్ళిపోతాం. దాని గురించి భయపడినంత మాత్రాన దానివలన ఏ మేలు జరగదు. మనలో ఎవరికైనా సరే పరములో నమ్మకముంటే, పౌలు ఇలా చెప్తే ఆశ్చర్యం లేదు, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభము. కాబట్టి ప్రతిదాని గురించి చింతించవద్దు. మీకున్న ప్రతిదినమును ఆనందించండి. అపవాది కోపం తెప్పించండి. రేపేం జరుగుతుందో ఎవరికీ తెలీదు. అందుకే ఈ రోజున ఆనందించుదాం. మనకున్నది అంతా అదే అని మనకు తెలుసు. ఆమేన్.
కనుక బైబిల్ అంతటా బైబిల్ మనకేం చెప్తుందంటే, మనం గాని జీవితపు తుఫానుల్లో శాంతంగా ఉంటే ఆ శాంతి అనేది సూత్రాల్లో ఒకటి, కేవలం ఒకటి. చాలా ఉన్నాయి, అయితే అపవాదిని కన్ఫ్యూజ్ చేసే సూత్రాల్లో అది ఒకటి. అంటే ఒకవేళ అతడు మీకు వ్యతిరేకంగా నిజంగా మిమ్మల్ని అప్సెట్ చేసి భయపెట్టేది ఏదైనా తెచ్చినప్పుడు మీరు శాంతంగా ఉండి దేవుణ్ణి ప్రేమిస్తూ ఉండండి. అప్పుడు వాడింకేం చేయగలడో, అతనికి వేరే ఏం చేయాలో తెలీదు. మీ సంగతి నాకు తెలీదు, కానీ పర్సనల్గా నాకు అపవాదిని కన్ఫ్యూజ్ చేయడం ఇష్టం. రోమా పదహారు ఇరవై చెప్తుంది, సమాధానకర్తయగు దేవుడు సాతాన్ను మీ కాళ్ల క్రింద శీఘ్రముగా చితుక త్రొక్కును. సమాధానకర్తయగు దేవుడు అపవాదిని ఓడించేది శాంతే. ఎఫ్సి ఆరో అధ్యాయంలో బైబిల్లోని ఈ అధ్యాయం దేవుడు మనకిచ్చిన కవచమును గురించి చెప్తుంది. అది మనల్ని యుద్ధ సమయాల్లో కాపాడుతుంది. వచనం చెప్పేది నాకిష్టం, చెప్తుంది, నీతిని ధరించుకొనుడి, సత్యమును దట్టిని ధరించుకోండి, సమాధాన జోడుని తొడుక్కోండి. చూడండి, ఆ రెండు పదాలను ధరించుకోండి. బైబిల్లో ఎప్పుడు వాటిని చూసినా వాటి చుట్టూ గీత గీస్తా, ఎందుకంటే అది నాకు గుర్తు చేస్తుంది, నా భాగంగా అది కొంత క్రియను చేయాలంటుంది. చూడండి, దేవుడు మనకు ఎన్నిటినో ఇస్తాడు, కానీ మనం మన వంతు చేయం. మనం మన వంతు చేయాలి. మనలో ఏ ఒక్కరి కోసం ఆయన ప్రతిదీ చేయడు. ఆయనకు ఒక భాగం ఉంటుంది, అలాగే మనకు ఒకటి. మనం మన భాగాన్ని చేయకుంటే దేవుడు ఆయన భాగాన్ని చేయడు. ఎక్కువగా మీకు ఎప్పుడైనా సమస్య ఉన్నప్పుడు ఏం చేయాలో దేవుణ్ణి అడగండి, లేదా సమస్యతో డీల్ చేయమని అడగండి. ఏం చేయాలో దేవుడు చూపిస్తాడు. లేదా అనుకోకుండా మీరు తెరిచిన ద్వారాన్ని, అందరం అలా చేస్తాం వేర్వేరు సమయాల్లో. దేవుడు సమస్యలను సాల్వ్ చేయడానికి ముందు మనం దాన్ని సరిచేయాల్సి ఉంటుంది. ఎక్కువసార్లు మీరు జబ్బుతో ఉన్నప్పుడు, నాకు ఇది మళ్ళీ మళ్ళీ జరగడం చూసా, నేను ప్రార్థిస్తాను, బాగు చేయడానికే కాదు, కానీ ఇలా అవడానికి కారణమైంది ఏమైనా చేస్తున్నానా అని. చాలాసార్లు అది ఏదో చాలా సింపుల్ విషయం. నాకు వీపు నొప్పితో కొన్ని సమస్యలుండేవి కనుక కార్టిసన్ షాట్ తీసుకున్నా, ఇచ్చేసా అచ్చేసా ఇంకేదో. అప్పుడు తెలుసుకున్నాను అది నిజంగా అదేమిటో తెలిసింది. దేవుడు నాకు చూపించాడు. ఏమనంటే ఆ మజిల్ ఏమిటి కాదు, నా తొడ కాదు, ఇక్కడ వెనుక, ఇక్కడ హ్యామ్స్ట్రింగ్. నా తొడలు ఇక్కడున్నాయి బేబ్. నాకు వీపు నొప్పిగా ఉన్న వైపున నా హ్యామ్స్ట్రింగ్ మసిల్ బాగా టైట్గా ఉందని కనుక సరే ఇంటర్నెట్ని చూసా, దానికి కొన్ని స్ట్రెచెస్ని తెలుసుకుని వాటిని క్రమంగా చేస్తూ వచ్చాను. నిజంగా ఎంతో సహాయపడింది. ఒకసారి డేవ్కి ఇప్స్ అని ఆయన అనేది వచ్చింది, అదేమిటో నాకు తెలీదు, కానీ ఆయన దాన్ని ఇప్స్ అనేవారు. నిజంగా అది ఎలా అంటే ఆయన వణికిపోయేవారు మనస్సులో. దాని గురించి ప్రార్థిస్తుండగా ఆయన ఎక్కువగా కెఫైన్ తాగుతున్నారని దేవుడు చూపించాడు. చాలాసార్లు మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే దీనికో టాబ్లెట్, దానికో టాబ్లెట్, వేరే ఇంకోటి ఇస్తారు. ఆ సమస్య ఎన్నటికీ పోదు. ఎందుకంటే నిజంగా సమస్య కారణమైన వాటిని మనం ఎన్నడూ చేయడం మానము. పెనీ మైక్ షెపర్డ్ భార్య ఇక్కడ ముందు వరుసలో ఏళ్ల తరబడి నుంచి కూర్చుంటారు. ఆమెకు బలహీనపరిచే మైగ్రేన్ వచ్చేవి. అంటే దానికి ఆమె మందు తీసుకున్నారు, ప్రతి ఒక్కటి చేశారు. అంటే అవి వస్తూ ఉండేవి ఎక్కువగా. ఎప్పుడు? దాదాపు అన్ని సమయాల్లో. అవును, ఆమెకు దాదాపుగా రోజూ తలనొప్పి వచ్చేది, ఏదో ఒక రకమైంది. అప్పుడు ఈ మైగ్రేన్స్ ఆమెను బలహీనపరిచేవి. అయితే తర్వాత దేవుడు ఆమెకు చూపించాడు అది స్వీట్ వలనని. ఆమె ఎన్ని వేసుకునేవారో తెలుసా? ఎన్ని వేసుకునేవారు మీరు ఒక కప్పులో చెప్పండి? రెండు. ఓ కమాన్, వాళ్ళకి చెప్తాను ఎన్ని వేసుకునేవారు. నేను ప్రతిదీ నా గురించే చెప్తాను. ఐదు ఐదు పెద్ద కాఫీ కప్పులు ఐదు. ఐస్ టీ తాగేవారు, కాఫీ తాగేవారు ఐదు. అన్నీ ఎలా వేసుకోగలరో తెలీదు. అయితే ఏం చెప్తున్నానో అర్థమైందిగా? అపవాది మీపై దాడి చేస్తున్నాడని మీరు కోపం తెచ్చుకోకూడదు. మీరే ఏదో చేస్తున్నారన్న నిజాన్ని మీరు తెలుసుకోవాలి. కావాలని కాదు, కానీ మీకు సమస్య కలిగేలా మీరే ఏదో చేస్తున్నారేమో దానిని చేయడం మీరు ఆపవలసి ఉంటుంది. అంటే ఉదాహరణకు నీళ్లు తాగడం మీకు ఎనర్జీ లేకుండా చేసే విషయాల్లో ఒకటేమిటో తెలుసా? చాలామందికి అదేమిటో తెలియదు. మీరు కొంచెంగా అయినా డీహైడ్రేట్ అయితే మీరు అలసిపోయేలా చేస్తుంది. నేను చెప్పగలను ఎక్కువ శాతం మంది ప్రజలు కావాల్సినన్ని నీళ్లు త్రాగరు అని. ఇప్పుడు నేను ఇక్కడ మీకు హెల్త్ లెసన్ చెప్పడానికి రాలేదు, కానీ ఒక పాయింట్ తప్పకుండా చెప్తాను. ఏమిటంటే ప్రతిదీ ఒకేలాంటి లోతైన ఆత్మిక రహస్యం కాదని. చాలాసార్లు అది కేవలం ప్రాక్టికల్ అయిందే. మనం చేయడం మొదలు పెట్టాలి లేదా చేయడం మానేయాలి. కనుక చూడండి, సమాధాన జోడు తొడుక్కోనండి. దాని అర్థం శాంతిలో నడవడం, శాంతంగా ఉండడం.
మార్కు నాలుగు ముప్పై ఐదు నుంచి ఐదో అధ్యాయం ఒకటో వచనం వరకు. ఈ వచనాలు నాకెంతో ఇష్టం. గతంలో నేను వీటిని వినేదాన్ని. క్యాసెట్ టేపులుండేవి, బోధనా క్యాసెట్ టేపులు. మొట్టమొదటిసారి నేను విన్నది అది ఈ వచనాలను గురించే. అది యేసు ఒక దోణిలోనికి తన శిష్యులతో వెళ్ళిన దాని గురించి కదా. అందరూ చెప్పండి, ఆయన చెప్పెను. ఇప్పుడు చూడండి, ఆయన ఏదైనా చెప్పినప్పుడు ఖచ్చితంగా దాని అర్థం అదే. ఆయన ఏదైనా చెప్పినప్పుడు జరుగుతుంది. ఆయన చెప్పాడు, అద్దరికి పోవుదుమని వారితో చెప్పెను. ఆల్ రైట్, అంటే వాళ్ళకు ఒక డైరెక్షన్ ఉంది, మనం అద్దరికి వెళ్తున్నామని. చూడండి, వాళ్ళు వెళుతుండగా మధ్యలో ఒక భయంకరమైన తుఫాను వస్తుంది. దేవుడు ఎప్పుడైనా ఎవరితోనైనా ఇలా చెప్పాడా, అద్భుతమైనది ఏదో జరగబోతుంది, ఫలానాది నిన్ను యూజ్ చేసుకుంటా, ఇది చేయబోతున్నా, అది చేయబోతున్నా, తర్వాత పరిస్థితులు కరెక్ట్గా జరుగుతున్న దానికి విరుద్ధంగా ఉన్నట్లు అనిపిస్తాయి. ఎవరికైనా అనుభవం ఉందా? కొంతమందికి ఉంది. అయితే మంచిదే. సరే, వాళ్ళు ఆ తుఫానుకు భయపడ్డారు. అయితే యేసు నిద్రిస్తూ ఉన్నాడు. ఆయన ఓ కునుకు తీస్తున్నాడు. ఆయనకు అసలు భయమే లేదు. సరే, వాళ్ళు ఆయన్ని లేపుతారు. అప్పుడు ఆయన లేచి తుఫాన్ని ఆపేస్తాడు, తుఫాన్ని గద్దిస్తాడు. అయితే ఇంకా ఆయన ప్రేమగా వారిని గద్దించాడు. వారితో అన్నాడు, మీరు ఇంకనూ నమ్మిక లేకయున్నారా? బహుశా చూడండి, మొన్న ఒక రోజున దీన్ని చదివా, దీంతో అంగీకరిస్తున్నా, మనం చేసే అతిపెద్ద పాపం ఆ అపనమ్మకమే. ఆయన మనం నమ్మాలంటాడు. ఆయన వాక్యంలో చెప్పిన దాన్ని మనం నమ్మాలని అంటాడు. ఆయన ఏదైనా చెప్తే దాన్ని నమ్మమని, ఆయన చేస్తాడని, దానికి ఎంతకాలం పట్టినా సరే, లేదా ఈ మధ్యలో అది ఎలా కనిపించినా ఆయన చేస్తాడని. ప్రతిదానికి ఒక ఆరంభం, మధ్యన మరియు ముగింపు ఉంటుంది. ఆరంభం ఉత్సాహంగా ఉంటుంది, ముగింపు కూడా. అయితే మధ్యలో అంత వినోదంగా ఉండదు. వాళ్ళు తుఫాను మధ్యలో ఉన్నారు, సముద్రం మధ్యలో. అయితే ఐదో అధ్యాయం ఒకటో వచనం ఏం చెప్తుంది? వారు అద్దరికి చేరుకున్నారు అని. అదెంతో గొప్ప ఉదాహరణ. ఆయన చెప్పాడు అద్దరికి పోదుమని. వాళ్ళు అద్దరికి చేరుకోవడానికి ముందు ఈ పెద్ద పెనుగాలి తుఫాను వస్తుంది. మీకు స్వప్నము లేదా దేవుని నుంచి దర్శనం కలిగినప్పుడు ఏదైనా చేయమని, అప్పుడు అపవాది మీకు విరుద్ధంగా వస్తాడో ఆశ్చర్యపోకండి. దేవుడు కోసం మీరేదో చేయాలి అనుకున్నందున అని అనుకుంటారు. ఆయన రెడ్ కార్పెట్ని పరుస్తాడని, దాన్ని చేయడానికి హెల్ప్ చేస్తాడని. ఆయన చేయడు. మేము సభలు చేయడానికి వెళ్ళినప్పుడు మాకు జరిగే కొన్ని విషయాలు హాస్యాస్పదంగా ఉంటాయి. చివరికి దాని గురించి నవ్వుకునే పాయింట్కి వచ్చేసాము. ఎలా అంటే ఎంత హాస్యాస్పదం, నా కోపం వచ్చేది, అప్సెట్ అయ్యేదాన్ని తెలుసా. అది ఎలా అంటే, అప్స్ అవ్వడం అంటే రాకింగ్ చైర్లో కూర్చుని ఊగడం లాంటిదే. మిమ్మల్ని బిజీగా ఉంచుతుంది, ఎక్కడికి చేర్చదు. ఆమీన్. ఈరోజు ఏం జరిగిందో చూద్దాం. ఆల్ రైట్, ఇక్కడికి వచ్చాం. అందమైన సిటీ, మంచి హోటల్ దొరికింది, బయట బాగుంది, అక్కడ కూర్చున్నాం. అయితే తినడానికి తెచ్చిందేది నాకు నచ్చలేదు. నాకు రెండు వేర్వేరు యాంట్రీస్ ఇచ్చారు. వాటిలో ఒకటి చాలా ఉప్పగా ఉంది. దాన్ని ఇంటికి తీసుకువెళ్తే ఎవరో ఒకరు తర్వాత తింటారు. వేరే ఏదో ఆర్డర్ చేశా, అది నచ్చలేదు. చూడండి, నేను ఇదంతా మొదలు పెట్టడానికి ముందు మంచి భోజనం చేయాలి, కానీ ఓ అది కుదరలేదు. తర్వాత జింజర్ ఆమె నాకు ఈ సభల్లో సహాయం చేస్తుంది. ఆమె ఇంట్లో ఎవరో మరణించారు కనుక ఈ వారాంతంలో రాలేదు. తర్వాత మ్యాట్, ఆయన సహజంగా స్టేజ్ మీద ఎన్నో పనులు చేస్తారు. పైన ఇక్కడ వివరాలన్నింటినీ సేకరించి పెడతారు. నేను ఏ విధంగానూ కన్ఫ్యూజ్ కాకుండా నా పనిలో. ఆయన ప్లేన్ ఆయన ప్లేన్ క్యాన్సిల్ అయింది కనుక రేపు మధ్యాహ్నానికి కానీ ఆయన రాలేరు. సరే, మేము అనుకున్న ఇంటికి తిరిగి వెళ్ళి ఆనందిద్దాం, మాకు ఎటువంటి మేలు చేయలేవు. అందుకే మేము ప్లాన్ని మార్చి వేరే ప్లాన్ని వేసుకున్నాం. రెండు కార్లను రెంట్కి తీసుకున్నాం, రెండు ఎస్యూవీస్. వాటిలో ఒకదాని ట్రాన్స్మిషన్ పోయింది. ఇప్పుడంటే ఇది చూడండి, మేము ఇంకా సభను స్టార్ట్ కూడా చేయలేదు. అంటే మేమింకా డ్రెస్ కూడా చేసుకోలేదు. అంటే అది ఎలా అంటే ఏడాది పొడవునా మేము రికార్డుని మెయింటైన్ చేస్తాం. ఏడాది చివర్లో మేము కూర్చుని ఎలా అంటే చదువుతాం. మీకు గుర్తుందా, బయట హాల్లో నలభై ఐదు నిమిషాలు కూర్చోవలసి వచ్చింది వెయిట్ చేస్తూ డోర్ తెరుస్తారని. హోటల్ రూమ్స్ తాళాలు ఎప్పుడు సరిగ్గా పనిచేయవు. వాళ్ళు వాడితే ఏం చేస్తారో తెలియదు, తిరిగి వస్తే లోపలికి తెరిచి వెళ్ళలేరు. ఇక్కడ మరో చిన్న విషయం ఉంది మార్కులో, అది ముఖ్యమైంది అనుకుంటాను, దాని మీద బోధించే సమయం లేదు. అయితే ముప్పై ఐదో వచనం చెప్తుంది, ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోదుమని వారితో చెప్పెను. తర్వాత ఆయన చెప్పిన విషయం మీద నేనెన్నడూ బోధించలేదు. ఎవరు బోధించలేదని చెప్పలేను, బోధించే ఉంటారు. అయితే నేను ఏదో కారణం చేత దీన్ని చూడలేదు. వారు జనులను పంపివేసి, <laughs> చూడండి, కొన్నిసార్లు మీరు కానీ అద్దరికి చేరుకోవాలంటే జనుల్ని వెనుక వదిలివేయాల్సి ఉంటుంది. నేను చెప్తున్నాను, మీరు కానీ విజేతలుగా అవ్వాలనుకుంటే విజయవంతమైన క్రైస్తవునిగా మీరు ఒంటరిగా ఉండడానికి సిద్ధపడవలసిన కొన్ని సమయాలు ఉంటాయి అని.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.